హలో ఫార్మర్స్, రైతు సోదరులందరికీ నమస్కారం. మీరు చూస్తున్న మా టమాటో తోటకి 20 రోజులైతే అయింది. మేము ఈ టమాటో తోటను మార్చ్ 5వ తేదీ అయితే నాటుకోవడం జరిగింది. అప్పుడు ఇప్పటితో పోలిస్తే ఎండలు తక్కువ కాబట్టి మొక్కలైతే చాలా బాగా ఒకసారి నాటగానే బతుకున్నాయి. చూడొచ్చు మీరు మా టమాటో తోట ఎలా ఉందో. మేమైతే మార్చి 5వ తేదీ ఈ టమాటో తోటలో 10,000 టమాటో మొక్కలు అయితే నాటుకోవడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఒక నెల తర్వాత ఏప్రిల్ 5వ తేదీ నెల గ్యాప్ పెట్టి ఏప్రిల్ 5వ తేదీ మరో 10,000 మొక్కలు టమాటాలు నాటుకోవడానికి సిద్ధం చేసుకుంటున్నాము. ఇప్పుడు గతంతో పోలిస్తే ఉష్ణోగ్రతలు ఎండలు పెరిగాయి కాబట్టి మొక్కలు బతికించుకోవడం కూడా చాలా కష్టమవుతుంది. ఇప్పుడు మీరు చూడొచ్చు, మా టమాటో తోటలో మేమైతే స్టేకింగ్ స్టిక్స్ కట్టెలు అయితే నాటుకుంటున్నాము. ఇంకా వారం రోజుల్లోపు కట్టెలన్నీ నాటేసి మొదటి పుర్రి అయితే కట్టుకోవడం జరుగుతుంది. మేము మొక్కలు నాటుకున్నప్పుడు మొక్కలు అయితే చాలా బాగా బతికాయి. ఇప్పుడు 15 రోజుల నుంచి 20 రోజుల మధ్య కాలంలో వేరు తెగుళ్ళు, మొక్కకు వేరు తెగుళ్ళు వచ్చి ఒక్కొక్క మొక్క చనిపోవడం జరుగుతుంది. 15 రోజుల వరకు అయితే మొక్కలు చాలా బాగున్నాయి. ఇప్పుడు అక్కడక్కడ ఒక్కొక్క మొక్క వేరు తెగుళ్ళకి గురై చనిపోవడం జరుగుతుంది. మన ఛానల్లో వచ్చే ప్రతి వీడియోని మిస్ కాకుండా చూడాలంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫార్మర్స్. Thank you farmers.